నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో మనం వచ్చేసి రేపు మార్నింగ్ అంటే 23వ తేదీ ఊటీకి పోవాలి. అందుకోసం అని చెప్పేసి కొంచెం బండిని క్లీన్ చేసి ఈ ఫాగ్ లైట్ పడడం లేదు. సో దానికి సంబంధించి ఫీజులు ఎక్కడ పోయినా లోపల ఓపెన్ చేసి పెట్టాను. ఇప్పుడైతే మనము ముందర ఒక లైట్ ఫినిషింగ్ ఇద్దాం అనుకుంటున్నాం వైట్ కలర్ది. సో మనది ఇక్కడ కనిపిస్తుంది మీకు. సో ఇక్కడ గ్యాప్, ఈ గ్యాప్ అనేది వైట్ కలర్ లైట్లు ఫిట్ చేద్దాం అనుకుంటున్నాను. సో అది ఎలాగనేది చూపిస్తుంది. ఆల్రెడీ ఫిట్ చేసి పెట్టుకున్నా, ఇప్పుడు చూపిస్తా చూడండి మీరేను. ఇవే ఫ్రెండ్స్ లైట్లు ఆల్రెడీ నేను ఫిట్ చేసి పెట్టినా. నా దగ్గర సాల్డరింగ్ స్టిక్ కూడా ఉంది. మొత్తం రెండు సైడ్లు రెండు చేసి పెట్టుకున్నాను. సో దీన్ని ఇప్పుడు ఏం లేదు, ఇలాగా ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో ఫిట్ చేయడానికి కోసం అనమాట. సో ఇలా గ్యాప్లో ఫిట్ చేయాలి. ఫిట్ చేసి దీని మీద గమ్ వస్తుంది, ఆ గమ్ కూడా ఫిట్ చేయాలి. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇక్కడ కనిపిస్తుంటుంది. కరెక్ట్ లెవెల్గా కట్ చేసిన ఇక్కడ దీని మీద వచ్చేసి గమ్ వస్తుంది. సో ఫస్ట్ అయితే మనం ఇప్పుడు దీన్ని ఫిట్ చేసుకుందామండి ఇంకా. సో రెండు సైడ్లు వస్తుంది, అటు సైడ్ కూడా వస్తుంది. సో అంతా ఎలా ఫిట్ చేయాలనేది నేను చూపిస్తాను. సో దీన్ని వచ్చేసి డైరెక్ట్ మనకి ఇక్కడ పార్కింగ్ లైట్స్ ఉన్నాయి కదా, సో దీనికి కనెక్షన్ ఇస్తామన్నమాట. ఆ కనెక్షన్ ఇచ్చేది కూడా చూపిస్తాను. ఫస్ట్ ఫిట్టింగ్ అనేది చేద్దామండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్యూజ్ బాక్స్ మొత్తం అంతా ఉడికేసాను. సో ఫ్యూజ్ ఎక్కడ పోయింది, ఆ ఫ్యూజ్ ఏదైనా చూద్దామండి. ఇది వచ్చేసి పార్కింగ్ లైట్లది. ఇప్పుడు ఫ్యూజ్ ఎక్కడ పోయిందో చూస్తాను. ఈ ఫ్యూజ్ బాక్స్ ఇవన్నీ ఫ్యూజులు, దీంట్లో ఏదనేది కొంచెం చెక్ చేయాలి మనము. చెక్ చేస్తేనే ఐడియా వచ్చేది. సో డైరెక్ట్ అయితే కింద చూపించవచ్చు. సో ముందర హెడ్ లైట్లకు సంబంధించి ముందర ఉంటాయి. సో మనకి పార్కింగ్ లైట్లకు వచ్చేసి ఇక్కడ ఎక్కడో ఫ్యూజ్ ఉంటుంది, దాన్ని చెక్ చేసి చూపిస్తాం మీకు కూడా. ఎక్కడుందో ఫ్యూజు చూద్దామండి. ఇప్పుడు ఫ్యూజులు అన్నీ అయితే బాగున్నాయి, చెక్ చేసినాను. ఏదో వైరింగ్ ప్రాబ్లం ఉన్నట్టుంది కాబట్టి ఇప్పుడు పోయేసి వైరింగ్ ఎలక్ట్రీషియన్ దగ్గర పోయేసి అది చూపించుకొని వద్దాము. ఫోన్ చేసినాను, రమ్మన్నాడు. సో అది ఏం ప్రాబ్లం అనేది చూసేసి ఆ లైట్స్ ఎలా ఫిట్ చేయాలనేది మళ్ళీ చూద్దామండి మనం. ఎలక్ట్రిక్ షాప్ దగ్గరికి అయితే పోయి వచ్చినాను. సో ఎలక్ట్రీషియన్ దగ్గరికి ఆయన లేడు, ఈవినింగ్ రమ్మన్నాడు. సో అందుకని చెప్పేసి ఇప్పుడు మనం ఇది ఫిట్ చేసుకుందాము. ఫిట్ చేసుకున్న తర్వాత అవుట్పుట్ ఎలా వస్తుందో చూద్దామండి. ప్రజెంట్ ఎలా ఫిట్ చేయాలనేది చూపిస్తాను నేను. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మన దగ్గర LED లైట్లు ఉన్నాయి కదా, ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ కాదు. సో వాటర్ ప్రూఫ్ వచ్చేసి సపరేట్ దొరుకుతాయి, నాకు దొరకలేదు కాబట్టి నేను దీన్నే కొంచెం ఆల్టరేషన్ చేసి చేసుకుంటున్నా. సో ఎలా ఆల్టరేషన్ చేస్తానని చూడొచ్చు మీరు. సో ఇక్కడ ఇది గన్ను. సో ఇది వచ్చేసి రబ్బరు. ఈ రబ్బర్ అనేది దీంట్లోకి వేస్తే గిన హీట్ అవుతుంది. సో అది ఎలా అవుతుంది అనేది కూడా చూపిస్తాను నేను ఇప్పుడు. ఇప్పుడు వచ్చేసి దీని వెనకాల స్టిక్కర్ ఉంటుంది, ఆ స్టిక్కర్ని తీసేసి దానికి ఫిట్ చేయాలి. ఈ వైర్లు వచ్చేసి వెనక్కి ఇలా లైట్గా ఇలా బెండ్ చేసేసి ఈ బొక్కలో పెట్టేసేయాలన్నమాట. సో చూపిస్తే అది కూడా. ఫస్ట్ బొక్కలేకి వైర్లు పెట్టేద్దాం.
సో వైర్లు అయితే పెట్టేసినాను నేను. సో ఇంక దీన్ని ఇలా స్టిక్ చేయడమే, దీన్ని తీసేస్తే కానీ సరిపోద్ది. ఇక్కడ వచ్చి బ్లూ కలర్ తీసేసి దాని వెనకాల గమ్ ఉంటుంది. సో గమ్ అనేది పోయి అక్కడ కరుచుకుంటుంది. ఇప్పుడు వచ్చి బాగా నీట్గా కరుచుకుంది ఇక్కడ. సో ఇప్పుడు దీని మీద వచ్చేసి ఇది హీట్ అయినప్పుడు దాని మీద పేస్ట్ చేసేసేది. ఇలా ఓపెన్ చేసి ఓపెన్ అవుతుంది, లోపలికి తీసేది సరిపోద్ది. మనకు ఆల్రెడీ దీంట్లో కొంచెం ఉంది. సో ఫస్ట్ హీట్ చేయాలి దీన్ని, కరెంట్తో వర్క్ చేస్తుంది. సో ఆన్ అయింది చూడొచ్చు, లైట్ పడి ఉంటుంది. సో ఇది హీట్ అయితే గిన ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ప్రెస్ చేస్తే అంటే గిన బయటికి గమ్ వచ్చేస్తుంటుంది. ఇది గమ్ అంటే సో రబ్బర్ అనేది హీట్ అయ్యి బయటకు వస్తుంది. దాని మీద వేసేస్తే లెవెల్ కలుసుకుంటుంది. సో అవుట్పుట్ ఎలా వస్తుందో మీరే చూడొచ్చు. సో ఓపెన్ ప్లేస్లో ఉంది కదా, కొంచెం హీట్ అవ్వడానికి టైం పట్టుద్ది. లైట్గా హీట్ అయింది అవుతుంది. ఇప్పుడు గన్ను హీట్ అయ్యేలోపు మనం దీన్ని కూడా ఎక్కించుకేసుకుందామండి. సో మీకు డౌట్ రావచ్చు, వైర్లు ఎందుకు లాస్ట్ వేయమని చెప్తున్నాం అంటే మనకి హెడ్ లైట్కి పక్కలో అక్కడే కదా ఉండేది, సో పార్కింగ్ లైట్లకి, అందుకని చెప్పేసి అక్కడైతే షార్ట్ అవుతుంది. మనం సెంటర్లో నుంచి తీసుకుంటే వైర్లు ఎంత ఎక్కువ కావాల్సి ఉంటుంది, అందుకని చెప్పేసి లాస్ట్లో తీసుకోమని చెప్తున్నా. సో దీన్ని కూడా ఎక్కించేద్దామండి. సో దీనికి కూడా అంతే. సో ఈ బ్లూ కలర్ది స్టిక్కర్ తీసేసి కనిపించేస్తే కింద గమ్ ఉంటుంది. ఇది వాటర్ ప్రూఫ్ కాబట్టి నేను ఆ స్టిక్ యూజ్ చేసి రబ్బర్ది గమ్ము కనిపిస్తున్నాను. అదే వాటర్ ప్రూఫ్ అయితే గిన అవసరం లేదు, అది వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ కూడా అతికించేసి వైరింగ్ ఇస్తే సరిపోతుంది. చూడొచ్చు గమ్ కరుసుకుపోతున్నా చేతి. ఇప్పుడు ఫిట్ చేద్దామండి. గన్ అయితే హీట్ అయిపోయింది. ఈ ఏటీఎం కార్డు ఎందుకు తీసుకున్నానంటే ఈ గమ్ అనేది అదే రబ్బర్ అనేది ఇక్కడ కట్టుకున్నప్పుడు దాన్ని లెవెల్గా అనడం కోసము. సో ఇది కొంచెం చిన్నది అయిపోయింది.
సో ఒక లెడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. టోటల్ నేను 3 లెడ్ ఇచ్చినాను. ఈ 3 లెడ్లు కూడా కరెక్ట్ సరిపోతాయి. దాన్ని అవుట్ఫిట్ మళ్ళీ మనం నీట్గా కట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఒకటి అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది ఇంకా. సో అది పూర్తి దాన్ని క్లీన్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది ఎంత బాగా వచ్చింది అనేది. అది ఒక పక్క అయితే అయిపోయింది. సో దాని ఫినిషింగ్ కూడా వస్తుంది మళ్ళీ. సో ఇప్పుడు రెండో పక్క వేసేద్దామండి. సో వీటికైతే ఇంకో లెడ్ కట్ అయిపోయింది. కొంచెం కష్టమే ఉంటుంది, బట్ కాకపోతే ఇది ఎవరు చూపించింది కాదు, ఓన్గా నేనే ఈ ప్లాన్ చేసినాను. సో అవుట్పుట్ ఎలా వస్తుందో మీరే చూడొచ్చు మళ్ళీ తర్వాత లైట్లు వేసిన తర్వాత ఎంత బాగా కనిపిస్తుంది అనేది. సో ఎదుటి వ్యక్తికి కూడా మనకి ఎఫెక్ట్ అనేది ఉండదు ఈ లైట్ల వల్ల, ఎందుకంటే మనకి షో కోసం మాత్రమే ఇది. కానీ కొంచెం మనకైతే కొంచెం బెనిఫిట్గానే ఉంటుంది. సో రబ్బర్ కరిపించడం అయితే అయిపోయింది హీట్ గన్తో. కానీ ఇంకో విషయం ఏంటంటే మీరైతే డైరెక్ట్ వాటర్ ప్రూఫ్ లైట్సే దొరుకుతాయి. మనకు వాటర్ ప్రూఫ్ లైట్స్ దొరకలేదు కాబట్టి సో నేను రబ్బర్ వేసి కరిపించేసి దాన్ని ఫినిషింగ్ టచ్ చేశాను. మీరు కూడా ఓన్గా చేసుకోవచ్చు, ఎవరు చేయాల్సిన అవసరం లేదు దీన్ని. సో ఇదైతే నేను ఓన్గా ఆలోచించి చేసిన దీన్ని. సో అవుట్పుట్ వచ్చిన తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో మీరే చూడండి, సరేనా? సో ఇప్పుడైతే నేను క్లీన్ చేస్తాను నీట్గా, కొంచెం సమయం పడుతుంది కాబట్టి క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను నేను. చూడొచ్చండి ఎంత బాగా గడుచుకుందో. కానీ దీన్ని పూర్తిగా క్లీన్ చేసిన తర్వాత చూసి ఎలా ఉంటుంది అనేది చూడొచ్చు. ఇటు సైడ్ కూడా చాలా బాగుంది. సో ఈ చిందరబందర ఉంది కదా, ఇదంతా నీట్గా క్లీన్ చేసి చూపిస్తే ఎంత బాగుంటుంది అనేది. వాటర్ పడినా కూడా ఇందులో ఏది డ్యామేజ్ అవ్వదు అనమాట. సో లైట్ అనేది ఫెయిల్యూర్ అవ్వవు. సో వాటర్ ప్రూఫ్ దొరుకుతాయి మీకు అయితే గిన. సో మీరు అవైతే తీసుకోవచ్చు. సో దీన్ని అయితే నేను క్లీన్ చేసిన తర్వాత చూపిస్తా అవుట్పుట్. సో నేను ఇంకోటి ఏమనుకున్నా అంటే సో ఇక్కడ ఒకటి బ్లూ కలర్ లైట్ వేద్దాం అనుకుంటున్నా ఇట్లా దీని మీద. సో అది కూడా చూద్దాం. అంటే ప్రజెంట్ ఇది క్లీన్ చేసి నా దగ్గర బ్లూ కలర్ షీట్ కూడా ఉంది, దాన్ని కూడా వేసి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. సో నైట్ టైం ఎంత బాగుంటుంది అనేది చూపిస్తా. సో లైట్లు బిగడం అయితే అయిపోయింది. సో ఫినిషింగ్ మాత్రం సూపర్గా వచ్చింది, చూడొచ్చు ఫినిషింగ్ కూడా. ఇప్పుడు మనం కనెక్షన్ ఇచ్చేది ఒకటే పెండింగ్ ఉంది. సో ఎలక్ట్రీషియన్ దగ్గర పోయి ఆయన వచ్చాడంట, ఫోన్ చేశాడు. సో ఎలక్ట్రీషియన్ దగ్గర పోయి దానికి సపరేట్ కనెక్షన్ ఇప్పించేది లేకుంటే దానికే సెట్ అవుతుందని చూద్దామండి. చూడొచ్చు ఒకసారి ఫినిషింగ్ అనేది ఎలా వచ్చిందో చూడొచ్చు. ఫినిషింగ్ అనేది చాలా సూపర్గా వచ్చింది, అసలు చాలా బాగా వచ్చింది. ఈ పక్కన కూడా చూడొచ్చు, హైలైట్గా వచ్చింది అసలు. సో ఇంకా వాటర్ తీసుకొని కడిగితే సూపర్గా ఉంటుంది. లైట్లు వేసిన తర్వాత నైట్లో చూపిస్తే ఎలా ఉంటుంది అనేది. బ్లూ కలర్ లైట్స్ బిగేయాలనుకుంటున్నా. సో దానికి ఆడికి పోయిన తర్వాత సపరేట్ వైరింగ్ కనెక్షన్ ఇస్తే బ్లూ కలర్ లైట్ కూడా బిగిస్తాను, లేదంటే ఇదే లైట్లనే మెయింటైన్ చేస్తాను. సో చూద్దామండి నైట్లో ఎలా పడుతుంది అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి మెకానిక్ షెడ్ దగ్గరికి పోతే గిన ఎలక్ట్రీషియన్ ఆడే ఉంటాడు. సో ఆడ పోయి మనం వైరింగ్ కనెక్షన్ ఇప్పిద్దామండి. ఫ్రెండ్స్ బల్బులు ఒకటే పైన అంట. సో వైరింగ్ ఫీజులు అన్నీ చాలా బాగున్నాయని చెప్పినాడు ఇతనే ఎలక్ట్రీషియను షాదిక్ భయ్య. షాదిక్ సరే, నేనైతే షాదిక్ కన్ఫ్యూజ్ చేసుకోండి.
అబ్బు అబ్బు
అబూ పక్రదిను చాలా బాగా చేస్తాడు వైరింగ్. ఇతను ఇంకో నాకు వచ్చేసి కేఆర్పురంలో ఉన్నారు. వీళ్ళిద్దరి దగ్గర తప్ప నేను ఎక్కడ కానీ చేయించాను అనమాట. సో ఇతను కాంటాక్ట్ కావాలన్నా కూడా నేను షేర్ చేస్తాను. ఎవరన్నా కానీ కావాలనుకుంటే ఎక్కడంటే ఇక్కడ మనకి టెలికాం లేఅవుట్ సైడ్ ఎవరు వచ్చినా, అంటే జక్కూరు టెలికాం లేఅవుట్ ఈ సైడ్ ఎవరు వచ్చినా కూడా బండి రిపేర్ అయినా అమృతల్లి ఈ ఏరియా సరౌండింగ్లో ఎలంకైనా సరే ఏదైనా మీకు బ్యాటరీ ప్రాబ్లం ఏమొచ్చినా కూడా ఒక ఫోన్ కొడితే మీకు వచ్చి చేసి ఇచ్చిపోతాడు.
జక్కూరు టెలికాం అమృతహಳ್ಳಿ.
సో రీజనబుల్ రేటే తీసుకుంటాడు అనమాట. సో ఈ మనిషి నెంబర్ కూడా నేను షేర్ చేస్తాను మీకు, సరేనా? ఇది ఇక్కడేను, మీరు ఫోన్ చేసే సార్లు ఎక్కడైనా మధ్యలో నిలిచిపోయిందంటే గిన ఆయన వచ్చి చేసి ఇచ్చిపోతాడు. ఇప్పుడు మన సిస్టమ్ కూడా పని చేయకపోయా, సిస్టమ్ అంతా చేసేసినాడు, చూడొచ్చు, సిస్టమ్ కూడా చేసినాడు. సో మీ కాంటాక్ట్ కావాలనుకుంటే ఎప్పుడన్నా చెప్పండి, ఇస్తాను. కేఆర్పురం సైడ్ అయితే అతని నెంబర్ ఇస్తా, ఇటు సైడ్ అయితే ఇతను ఇస్తా. వీళ్ళిద్దరి దగ్గర తప్ప నేను ఎక్కడికైనా బెంగళూరు రిపేర్ చేయను, ఎంత దూరం ఉన్నా కూడా. సో ఫోన్ చేస్తే వచ్చేసాడు బండి వేసుకొని, సరేనా? సో మనమైతే అటు పోయి అవుట్పుట్ చూద్దామని లైట్లో. సో బల్బులు పోయినా బల్బులు ఒకటేసేద్దాము, కనెక్షన్ కూడా ఇచ్చేసినాడు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే లైట్లు రెండు వేసేసి మామూలుగా వచ్చేసి పార్కింగ్ లైట్లు కూడా వేసేసినాను. సో ఫాగ్ లైట్లు పోయింటే ఫాగ్ లైట్లు కూడా బిగించిన. సో ఫాగ్ లైట్లు బిగించేది చూపించలేదు, ఎందుకంటే మొత్తం నేను బంపర్ మొత్తం ఊడిపీకలేదు, పైన పైన చేసిన, ఇక్కడ కింద బ్లాక్ కలర్ మాత్రం ఊడిపీకి చేసినాను. సో మనకైతే అవుట్పుట్ ఎలా వచ్చిందో ఒకసారి చూడాలని ఉంది కదా, సో చూసేద్దాము. హైలైట్గా ఉంటుంది అసలు. మనకి హెల్ప్ చేసింది మన పొట్టేగాడు, మా తమ్ముని కొడుకు, పొద్దున్న నుంచి బాగా హెల్ప్ చేసిన నాకైతే వీడు. ఇప్పుడు వచ్చేసి లైట్లు ఆన్ చేద్దామని చూద్దామండి ఎలా ఉంటుంది అనేది. చూడండి, వాటర్ ప్రూఫ్ లేదనమాట. సో కాబట్టి మనమే వాటర్ ప్రూఫ్ చేసినాం దాన్ని. చూడొచ్చు ఒకసారి ఎలా ఉందనేది, చూడొచ్చు అవుట్పుట్ ఎలా ఉందనేది. సో నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు ఎలా నచ్చిందో తెలియదు. సో ఎవరైనా ఈజీగా చేసుకోగలరు. ఒక రెండు కండ్లు ఉన్నట్టున్నాయి ఒకటే సరే. చూడండి దగ్గర నుంచి ఇంకా బాగా చూపిస్తాను నీట్గా.
చూడొచ్చు, హైలైట్గా వచ్చింది అసలు. సో ఆ బీడింగ్ మాత్రం భలే వచ్చింది అసలు, కానీ హీట్ బీభత్సంగా ఉంది, సూపర్గా ఉంది అసలు, హైలైట్గా ఉంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని యూజ్ అయ్యే వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. సో ప్లీజ్, రేపు పొద్దున్నే ఊటీకి పోవాలి, అందుకోసమనే మొత్తం అంతా లైటింగ్ సెటప్ అంతా రెడీ చేసినాను. ఉంటా మరి, బాయ్.